Hello everyone, welcome to our channel ER Yamini. మీరందరూ అయితే హ్యాపీగానే ఉన్నారు అనేసి నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ మేము ఫస్ట్ టైం మా ఆయన వాళ్ళ COLLEAGUESతో డిన్నర్కి వెళ్తున్నాము. అంటే ఇక్కడ వాళ్ళంతా యూరోపియన్స్ అన్నమాట. మన తెలుగు ఫుడ్ వాళ్ళకి పెట్టిద్దామనేసి మన తెలుగు రెస్టారెంట్కి తీసుకెళ్తున్నాము. అండ్ మీరు నన్ను అడుగుతూ ఉన్నారు కదా, మీరు ఎలా ఉన్నారు లండన్లో ఏంటి అనేసి. సో నేను ఎలా ఉన్నాను అనేది మీకు తెలియడం కోసం మాత్రమే ఈ చిన్న వీడియో అన్నమాట. అలా వెళ్తూ మాట్లాడుకుందాం. అయితే మేము స్టార్ట్ అయ్యాము, రోడ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ బస్సు వస్తుంది. అయితే ఇప్పుడు మనము బస్సు అయితే ఎక్కుదాం. ఇక్కడ ఇది నొక్కామంటే అక్కడ గ్రీన్ పడే వరకు మనము ఉండాలి. అప్పుడు మనకు వాక్ చేసి వెళ్ళే వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ అన్నమాట అది.
సరే
సో ఇప్పుడు ఏం రావట్లేదు కాబట్టి మనం క్రాస్ చేసేస్తున్నాం. ఏ కార్ వస్తుంది ఇదండి.
చెప్పు.
ఇప్పుడు అక్కడ గ్రీన్ కలర్ సింబల్ ఉంది కదా, సో మనం వెళ్ళొచ్చు అనమాట. వెహికల్స్ ఏమన్నా వస్తే ఇట్లా అవి స్టాప్ అవుతాయి అక్కడ. మా బస్ స్టాప్ ఇది. మేము ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇక్కడే అనమాట. మాకు ఒక్క బస్సే వస్తుంది, ఆ బస్సే ఎక్కి వెళ్ళాలి. ఇంకా ట్రైన్ అయితే అటు వెళ్ళాలి. సో మనం బస్సు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ప్రతి 15 మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది, వస్తానే ఎక్కుదాం. మా బస్సు అయితే అక్కడ వస్తుంది. మనం ఇట్లా స్టాప్ చెప్తే ఇక్కడ ఆగుతుంది. సో ఇది డబల్ డెక్కర్ అనమాట. మనం పైన కింద రెండు చోట్ల కూడా కూర్చోవచ్చు. సో ఇలా పిల్లలు ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళకు మనము ప్లేస్ వదిలేసేయాలి. Then అలా ఫోన్స్, కార్డ్స్, వాచెస్ అలా ట్యాప్ చేయొచ్చు. నేనైతే ఇట్లా ట్యాప్ చేస్తాము. పైకి వెళ్దాము. మేము పైకి వెళ్తున్నాము. ఇక్కడ ఫస్ట్లోనే ఖాళీ ఉంది, సో ఫస్ట్లో కూర్చుంటున్నాం. చూసారా, ఇక్కడే ఈ కమ్యూనిటీలోనే అనమాట మేము ఉండేది. లోపల మా ఇల్లు. ఈవినింగ్ టైమ్స్ ఇక్కడ కూడా వాక్ చేసుకోవచ్చు. ఇది రివర్, థేమ్స్ రివర్. అది సిటీ ఎయిర్పోర్ట్. చూస్తున్నారు కదా, ఫ్లైట్ ఇప్పుడే ఫ్లై అవుతుంది.
మేము వెజిటేబుల్స్ తీసుకోవాలంటే ఇక్కడికి రావాలన్నమాట. మనకు ఇండియా ఫుడ్ ఉంటుంది కదా, ఇండియన్ వెజిటేబుల్స్ మనకి ఏది కావాలన్నా కూడా అన్నీ ఇక్కడే దొరుకుతాయి. అండ్ నేను మీకు అది కూడా చూపిస్తాను. అంటే మా తెలిసి తెలియని కూరగాయల షాపింగ్ అంటే ఫస్ట్ టైం కదా నేను వచ్చింది కూడా. చాలా ఫన్నీ ఫన్నీగా ఉండింది. అంటే ఇది తీసుకోవాలా, అది తీసుకోవాలా, అది తీసుకోవాలా, ఏది తీసుకోవాలి అనేసి. ఇంకా కొంచెం బాగా తెలుసుకున్న తర్వాత ఇంకొకసారి కూడా మళ్ళీ ఇంకొక వీడియో, అంటే కొన్ని మంత్స్ తర్వాత అలవాటు అయిపోయి ఉంటుంది కదా, సో ఇది ఇలా అది అలా అనేసి నేనే చెప్తూ మళ్ళీ కూడా చూపిస్తాను. నేను ఇట్లా చాలా వీలైనంత వరకు చాలా చూపిస్తూ ఉంటాను మీకు, చూడండి. అంటే చాలా కొత్త కొత్తగా అనిపిస్తుంటాయి మనకు కూడా, చాలా బాగుంటుంది. మేము దిగాల్సిన స్టాప్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చే స్టాపే అనమాట మాది. దిగేద్దాం. ఇదే అన్నమాట మేము వెళ్ళాల్సిన రెస్టారెంట్. వచ్చేసాము. ఇంకా మా ఆయన వాళ్ళ COLLEAGUES అయితే ఇంకా రాలేదు. సో ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి టేబుల్ చూసుకొని కూర్చున్నామంటే వాళ్ళు కూడా వచ్చేస్తారు. Hi. Hi.
Hello.
Hi.
Only just only thing.
Are și sos. My God! Și trebuie să mănânci asta?
It's like a paella.
My wife asked me, I need to eat this.
No, I will stop.
Picture.
That is for sharing. Eh? That is for sharing. Eh? Not just for you, eh? No, just for you.
Oh, Miguel.
Cake,
But it's not the night when.
Oh, no, because we spoke about this cake.
What is the best? Because
We were in the office because there is
when I see the station, I told them, okay, here is this shop, go there, and if you like to eat cake.
That's Romania, like.
Yeah, I don't know, but I eat in Romania.
I thought it was a joke.
They made here.
I thought it was a joke.
I eat in the same, and the price is low. It's not
Dacă știam că vine așa,
But
Friday, Saturday, yeah.
Only in the weekend.
Really grateful, Ashok. Really grateful.
No, thank you so much.
Thank you.
Really.
Thank you. We'll take one group photo.
Thank you.
Yeah, let's do it.
But next time it's on us.
Yeah, definitely.
But you know, if we are coming to your dinner, No, to your dinner here.
House? Yeah. This, yeah.
Next time is on us.
Yeah, definitely.
But next time we are having paella.
Paya.
Paella.
Paella, paella.
Paella.
Spanish food.
Ah.
Paella. Come on, Paella.
No. Bro is always telling.
Spanish
Yeah, yes.
Spanish rice.
Lovely.
Ah, it's the video. Okay.
Very nice.
Yeah, okay. Yeah, so the dinner was amazing.
Food was
It was really, really good.
Amazing. And they are amazing.
Anna is gonna start.
ఈ ఈవినింగ్ అయితే చాలా మంచిగా జరిగింది. అంటే కొత్త మనుషులతో కొత్త పరిచయాలు, కొత్త టైం స్పెండ్ చేసినట్లు అనిపించింది. వాళ్ళకి మన ఫుడ్ కూడా చాలా బాగా నచ్చింది. కాకపోతే వాళ్ళు కారం తినరు, సో తక్కువ కారం పెట్టి పెట్టించాము. ఫుడ్ని లైక్ చేశారు. ఇంకా పెళ్ళి గురించి చెప్పాము, ఇట్లా 5 days marriage చేశారు అంటే వాళ్ళు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు. అండ్ వీడియోస్ కోసం మనలాగనే వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము, ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇట్లా కొన్ని మంచి మంచి మేము టైం స్పెండ్ చేసేటివంతా కూడా మీకు చూపిస్తూ ఉంటాము. చూస్తూ ఉండండి మన ఛానల్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.